Hello hi friends, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రెసెంట్ నేను బాగానే ఉన్నానండి. నాకు కొంచెం కఫ్ అండ్ కోల్డ్ అయితే చేసింది. నాకు మా పండుగకి అయితే కొంచెం బాగాలేదని మా మమ్మీ అయితే ఊరు నుంచి అయితే వచ్చారు. మా మమ్మీ ఊరు నుంచి వచ్చి ఒక 3 డేస్ అయితే అవుతుందండి. సో ఆ 3 డేస్ నుంచి నేనైతే వ్లాగ్ అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం బాగాలేదు కదా, రెస్ట్ తీసుకుందామని వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. సో ఈరోజు వ్లాగ్ అయితే morning to night routine vlog అండి. ఇప్పుడైతే నేను చర్చ్కి వెళ్తున్నాను. చర్చ్కి వెళ్ళే టైంలో అయితే వాటర్ కూడా తాగనండి ఎప్పుడు. సో చర్చ్ నుంచి వచ్చాకే ఫుడ్ అయితే తింటాను. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుందండి. సో వెదర్ అయితే కూల్ కూల్ గానే ఉంది. ఇంకా చర్చ్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాను కదండి, ఒకదాన్నే వెళ్తున్నాను. సో చర్చ్కి అయితే వచ్చేసానండి. నేను ఎప్పుడు చర్చ్ దగ్గర బయటే కూర్చుంటానండి. ఇక్కడ టెంట్ పెట్టుంటారు, లోపల కన్నా బయటే నాకైతే కంఫర్ట్ ఉంటుంది, చల్లగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడే కూర్చుంటానండి. సో ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంటికి రాగానే బాగా ఆకలేసేస్తుంది, ఎందుకంటే మార్నింగ్ వాటర్ కూడా తాగలేదు కదా, ఎంటీ స్టమక్ తో అయితే చర్చికి వెళ్ళిపోయాను కాబట్టి సో నాకైతే ఆకలేస్తుంది. ఈరోజు అయితే మా మమ్మీ అయితే వంట అయితే ఏం చేసుంటారో ఏంటో, నేను చర్చికి వెళ్ళిపోయాను కదా, ఏం కుకింగ్ చేశారో నాకైతే తెలీదు. మమ్మీ ఉన్నప్పుడైతే మమ్మీ A to Z నాకు పండుగ అన్ని మమ్మీయే చూసుకుంటారు. మేమిద్దరు ప్రశాంతంగా హాయిగా తిని తిని ఉండొచ్చు. సో ఈరోజు అయితే స్పెషల్ అయితే chicken joint leg piece fry చేశారండి. సో దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా మమ్మీ వంట అయితే బాగా చేస్తారు, నాకన్నా మా మమ్మీ వంట బాగా చేస్తారండి. సో మా పండు కోసం అయితే ఇంకా చిక్కుడుకాయ బంగాళదుంప మిక్స్ చేసి కర్రీ అయితే వండేశారు. ఇంకా మా పండుగ వండిన కర్రీ కొంచెము, చికెన్ కర్రీ కొంచెము కలుపుకొని అయితే తినేస్తాను. కర్డ్ రైస్ తినాలని ఉంది కానీ కొంచెం కఫ్ అండ్ కోల్డ్ ఉంది కదండి, సో అందుకోసమే లాస్ట్లో అయితే రసంతో అయితే ఫుడ్ అయితే తినేస్తానండి. చాలా డేస్కి అయితే ఇంట్లో అయితే నాన్ వెజ్ తెచ్చుకున్నాం. పండుగ బాగాలేనప్పటి నుంచి నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదండి. ఒక 10 డేస్ అవుతుంది నాన్ వెజ్ తెచ్చుకొని. సో ఇప్పుడైతే ఫుడ్ అయితే తినేస్తానండి, బాగా ఆకలేసేస్తుంది. ఇంకా ఫుడ్ తినేసి పడుకుని పోయి ఇప్పుడైతే లేచానండి. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుందండి. సో నేను ఫుడ్ తినేసి పడుకునేసరికి 3 అయిపోయింది. ఇంకా 5:30 అవుతుంది కదండి. ఇంకా స్నాక్స్ అయితే ఏమీ తినాలని లేదు, గొంతు కొంచెం బాగాలేదు కదండి, అందుకే ఇంకా స్నాక్స్ అయితే ఏమీ తినను. మమ్మీ అయితే పండుగ కోసం అయితే పూల్ మకానా ఫ్రై చేశారు. సో నాకు ఆ పూల్ మకానా అంతగా ఇష్టం ఉండదు, సో ఇప్పుడైతే ఇంకా కొంచెం రిలాక్స్ అయితే అవుతానండి. ఇదిగోండి, ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. డ్రెస్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ కోట్ అయితే సిఎంఆర్లో తీసుకున్నానండి. ఈ లోపల టాప్ ఉంది కదండి, ఈ మ్యాక్సీ డ్రెస్ మాత్రం నేను మీషోలో తీసుకున్నాను. క్లాత్ క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా కంఫర్ట్ అయితే ఉందండి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఈరోజు డిన్నర్లోకి అయితే పన్నీర్ కర్రీ, గోంగూర పచ్చడి అయితే చేశారండి. లైట్గా తినేసి లాస్ట్లో రసం అయితే యాడ్ చేసుకొని తింటాను. పన్నీర్ కర్రీ అయితే హోమ్ మేడ్ పన్నీర్ అండి. ఇంట్లో పాలు ఉన్నాయి, కఫ్ అండ్ కోల్డ్ చేసిందని పాలు తాగలేదు 2 డేస్. ఆ పాలు అలాగా ఫ్రిడ్జ్లో ఉండిపోతే మమ్మీ ఏమో పన్నీర్ అయితే ప్రిపేర్ చేసేసారు. మా పండు అయితే ఫుడ్ తినేసాడు, ఇంకా ఆడుకుంటున్నాడు. ఇంకా నేను ఇప్పుడు ఫుడ్ అయితే తినేస్తానండి. ఫుడ్ అయితే తినేసాను. ఇప్పుడు టైం అయితే 10:30 అలా అవుతుంది. ఇప్పుడైతే నేను పడుకుని పోతానండి, బాగా నిద్ర వస్తుంది. ఇంకా ఎడిటింగ్, తమ్నైలు ఇవన్నీ చేసేసుకొని ఇంకా పడుకుని పోతాను. ఇంకా సో ఈరోజు అయితే కఫ్ అండ్ కోల్డ్ ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకున్నాను, బట్ ఎందుకులే ట్యాబ్లెట్, దాని మట్టుకు అదే తగ్గిపోతుంది కదా, ఎక్కువ కాదు అనేసి కొంచెం నెగ్లెక్ట్ అయితే 2 డేస్ అయితే చేస్తున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్.